Trump Musk వివాదం, మధ్యలో రష్యా ట్విస్ట్ మామూలుగా లేదుగా. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. America అధ్యక్షుడు ట్రంప్, ఎలాన్ మస్క్ మధ్య వివాదం నెలకొన్న ప్రస్తుత తరుణంలో రష్యా ఎంటర్ అవ్వడం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. తమ దేశంలో రాజకీయ శరణార్థిగా ఉండేందుకు మస్క్కు అవకాశం కల్పిస్తామని బంపర్ ఆఫర్ ప్రకటించింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మధ్య రోజు రోజుకు వివాదం ముదురుతుంది. బిగ్ బ్యూటిఫుల్ బిల్ అనే భారీ బడ్జెట్ బిల్లుతో మొదలైన వివాదం చివరకు తెగదెంపులు చేసుకుని మస్క్ సొంతంగా కొత్త పార్టీ పెట్టే నిర్ణయం తీసుకునే వరకు వచ్చింది. ఈ క్రమంలో రష్యా ఎంటర్ అయింది. మస్క్కు అండగా తామున్నామని రష్యా బంపర్ ఆఫర్ ప్రకటించింది. తమ దేశంలో రాజకీయ శరణార్థిగా ఉండేందుకు మస్క్కు అవకాశం కల్పిస్తామని రష్యా చెప్పింది. ఇక వివరాల్లోకి వెళితే, అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఎలాన్ మస్క్ మధ్య వివాదం నెలకొన్న ప్రస్తుత తరుణంలో రష్యా ఎంటర్ అవ్వడం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. రష్యాకు చెందిన State Duma Federation Committee chairman Dmitry Novikov ఒక వార్తా సంస్థతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మస్క్ ఆలోచన విధానం వేరుగా ఉంటుందని, ఆయన పూర్తిగా భిన్నమైన ఆట ఆడతారని, మస్క్కు రాజకీయ శరణార్థిగా ఉండాల్సిన అవసరం లేదని చెబుతూనే ఒకవేళ అలా ఉండాలనే ఉద్దేశం ఉంటే రష్యా సహకరిస్తుందని చెప్పారు. అమెరికాకు చెందిన ఎడ్వర్డ్ స్నోడెన్ లాగానే మస్క్కు రష్యాలో రాజకీయ శరణార్థిగా అవకాశం కల్పిస్తారా అంటూ ఓ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు ఆయన ఇలా సమాధానం ఇచ్చారు. అమెరికాలో తర్వాత జరిగే ఎన్నికల్లో డెమోక్రట్లు రావాలని మస్క్ కోరుకోవడం లేదని తాను భావిస్తున్నట్లు చెప్పారు. వైట్ హౌస్ మాజీ వ్యూహకర్త స్టీవ్ బానన్ మాట్లాడుతూ మస్క్ను ఒక అక్రమ గ్రహాంతవాసుడు అని, ఆయనను అమెరికా నుండి బహిష్కరించాలని ప్రకటించిన నేపథ్యంలో నోవికోవ్ ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. అలాగే స్టీవ్ బానన్ మాట్లాడుతూ టెక్ బిలియనియర్ కంపెనీ స్పేస్ ఎక్స్ను స్వాధీనం చేసుకోవాలని కూడా అమెరికా ప్రభుత్వాన్ని కోరారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ఐఎస్ఎస్ వ్యోమగాములను స్పేస్ ఎక్స్ యొక్క డ్రాగన్ అంతరిక్ష నౌకలో తీసుకెళ్లడం, తీసుకురావడం చేస్తుంటారు. అయితే ఈ అంతరిక్ష నౌకను నిలిపివేస్తామని మస్క్ బెదిరించిన తర్వాత స్టీవ్ బానన్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఇది దేశానికి తీవ్రమైన ముప్పు కావచ్చని, దీన్ని దృష్టిలో ఉంచుకొని ట్రంప్ వెంటనే స్పేస్ ఎక్స్ను స్వాధీనం చేసుకునేందుకు చర్యలు తీసుకోవాలని బానన్ వాదించారు.